హాయ్ అండి, ఈరోజు మనం చాలా సింపుల్ వేలో బెల్లం పాయసం చేసుకుందాము. చాలా బాగుంటుంది. దీనికోసం అయితే ముందుగా ఒక గంట సేపు సగ్గుబియ్యాన్ని నానబెట్టి దాన్ని అయితే వాటర్లో ఉడకబెట్టేసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు కడాయిలో కొంచెం నెయ్యి వేసుకొని జీడిపప్పులు ఇంకా కిష్మిష్లు కూడా వేసుకొని వీటిని కొంచెం లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకుందామండి. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడైతే ఇదే కడాయిలో అదే నేతిలో నెయ్యి సరిపోతే కొంచెం వేసుకొని ఈ సేమియాని అయితే కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయ్యేలాగా ఫ్రై చేసుకుందాము. ఇలా ఫ్రై చేసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడైతే నేను రెండు లీటర్ల మిల్క్ తీసుకున్నానండి. దీంట్లో కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకొని ఇది కొంచెం మరగబెట్టుకుందాము. ఇది కొంచెం మరిగిన తర్వాత ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న సేమియా కూడా ఇందులోకి వేసేసుకొని చక్కగా అవి కొంచెం ఉడకబెట్టుకోవాలండి. సేమియా అంతా ఉడికిన తర్వాతే మనము ఉడకబెట్టి పెట్టుకున్న సగ్గుబియ్యాన్ని ఇందులో వేసేసుకొని ఒకసారి జస్ట్ అలా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఇందులో వేసుకుందామండి. ఇప్పుడు ఫైనల్ స్టేజ్లో బెల్లాన్ని మాత్రం మనము బెల్లాన్ని కరగబెట్టి వడగట్టుకొని అది బాగా చల్లారిన తర్వాతే మనం దీంట్లో వేయవలసి వస్తుంది. స్టవ్ ఆఫ్ చేసుకొని అప్పుడు బెల్లాన్ని వేసుకోవాలండి. పాయసం పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది.